మీరెప్పుడైనా గమనించారా? మన తాతలు, ముత్తాతలు ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా కూడా కర్ర సహాయం లేకుండా పరుగులు తీసేవారు. కళ్ళజోడు లేకుండా పేపర్ చదివేవారు. వాళ్ళకి షుగర్ లేదు, బీపీ లేదు, థైరాయిడ్ లేదు. కానీ ఈరోజు ముప్పై ఏళ్ళకే జుట్టు రాలిపోతుంది. నలభై ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు, యాభై వచ్చేసరికి గుప్పెడు మందుల గోళీలు మింగనిదే రోజు గడవట్లేదు. మన ఇంట్లో ఉండే వయసు పైబడిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక దీర్ఘకాలిక వ్యాధితో పోరాడుతున్నారు. మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? టెక్నాలజీ పెరిగింది, హాస్పిటల్స్ పెరిగాయి. కానీ ఆరోగ్యం ఎందుకు తగ్గింది? దీనికి సమాధానం దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు రాసిపెట్టారు. అదే ఆయుర్వేదం. ఈ వీడియో కేవలం health tips కోసం కాదు. ఇది మీ జీవితాన్ని మార్చేసి మిమ్మల్ని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మార్చే ఒక అద్భుతమైన ప్రయాణం. ప్రాచీన భారతదేశపు వైద్య విజ్ఞానానికి ఆయువు పట్టైన చరక సంహితలో దాగి ఉన్న ఆ అపురూపమైన రహస్యాలను మీ భౌగోళిక ప్రాంతం నుండి, మీ రోజువారీ అలవాట్ల నుండి మీ ఆహారం వరకు ప్రతి ఒక్క దాన్ని ఈరోజు మనం బయటికి తీద్దాం. కాబట్టి మీ ఆరోగ్యం యొక్క మాస్టర్ కీని తెలుసుకోవడానికి ఈ ప్రయాణంలో నాతో పాటు రండి. నమస్తే, నేను మీ Wisdom4U. ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన వైద్య శాస్త్రాలలో ఒకటైన ఆయుర్వేదం గురించి, ముఖ్యంగా దాని మూల గ్రంథమైన చరక సంహిత గురించి తెలుసుకోబోతున్నాం. ఈ గ్రంథం కేవలం వైద్యం గురించే కాదు, ప్రాచీన భారతదేశం యొక్క భౌగోళిక, సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులను కూడా మన కళ్ళ ముందు నిలబెడుతుంది. ఆయుర్వేదం ప్రకారం ఆరోగ్యం అంటే కేవలం జబ్బులు లేకపోవడం కాదు. సంస్కృతంలో స్వస్థ అంటే ఈ పదానికి అర్థం స్వ అంటే తన సొంత, స్థ అంటే స్థిరంగా ఉండటం. అంటే తన సహజ స్థితిలో స్థిరంగా ఉండటమే స్వస్థత. వరల్డ్ health ఆర్గనైజేషన్ కూడా ఆరోగ్యాన్ని శారీరక, మానసిక, సామాజిక శ్రేయస్సు యొక్క సంపూర్ణ స్థితిగా నిర్వచించింది. చరక సంహిత ప్రకారం మంచి కండరాలు, బలిష్టమైన ఇంద్రియాలు, వ్యాధులు లేకపోవడం, అలాగే ఆకలి, దప్పిక, ఎండ, చలి వంటి వాటిని తట్టుకోగల శక్తి ఉన్నవారే స్వస్థులు. ఈ జ్ఞానాన్ని మొదట పునర్వసు ఆత్రేయ బోధించారు. ఆయన శిష్యుడు అగ్నివేశుడు దీనిని గ్రంథస్థం చేయగా చరకుడు దాన్ని సరిచేసి దృఢబలుడు పూర్తి చేశాడు. ఈ గ్రంథం హిపోక్రట్స్ కంటే కొన్ని శతాబ్దాల ముందే వైద్య భౌగోళిక శాస్త్రం అంటే Medical Geography గురించి ఎంతో వివరంగా చెప్పిందంటే ఆశ్చర్యమే కదా. చరక సంహితలో దేశం అనే అంశానికి చాలా ప్రాధాన్యత ఉంది. అంటే మీరు నివసించే ప్రాంతం, అక్కడి వాతావరణం, అక్కడి నేల ఇవన్నీ మీ ఆరోగ్యం, చికిత్సపై ప్రభావం చూపుతాయి. చరకుడు ప్రాచీన భారతదేశాన్ని స్థూలంగా మూడు రకాలుగా విభజించాడు.
అందులో మొదటిది జంగల దేశం. ఇది ఎక్కువగా ఎండిపోయిన, తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతం. రావి, మర్రి వంటి గట్టి చెట్లు ఇక్కడ పెరుగుతాయి. ఇక్కడి ప్రజలు సాధారణంగా దృఢంగా, బలంగా ఉంటారు. రెండవది అనూపదేశం. ఇది సముద్ర తీర ప్రాంతాలు, దట్టమైన అడవులు, అధిక వర్షపాతం ఉన్న ప్రాంతం. కొబ్బరి, అరటి వంటి చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడి వారికి వాత, కఫదోషాలు ఎక్కువగా ఉంటాయి. మూడవది సాధారణ దేశం. ఇది జంగల మరియు అనూప లక్షణాలను రెండూ కలగలిపిన సమతుల్యంగా ఉండే ప్రాంతం. ఇది జీవనానికి అనుకూలమైంది. ప్రాచీన భారతదేశంలో ప్రాంతాల గురించి చరక సంహిత వివరంగా చెప్పింది. ఉదాహరణకు ఉత్తరపథం, పంజాబ్, సింధు, ఆఫ్ఘనిస్తాన్ వరకు ప్రజలు మాంసం, గోధుమ తినడానికి శస్త్రచికిత్సకు ధైర్యవంతులుగా ఉండేవారు. సౌరాష్ట్ర, గుజరాత్లో ఉప్పు ఎక్కువ తినేవారు. ఈ ఆహార అలవాట్లను బట్టే ఆయుర్వేదంలో సాత్మ్య అనే సిద్ధాంతం ఉంది. ప్రాచ్య అంటే తూర్పు, చీనా అంటే చైనా ప్రాంతాల వారు క్షార పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల వారికి కంటి సమస్యలు, జుట్టు నెరగడం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని చరకుడు అప్పుడే చెప్పారు. మనం వాడే మందులు ఏ ప్రాంతం నుంచి వస్తే వాటికి ఎక్కువ శక్తి ఉంటుంది అనే ప్రశ్నకు చరకుడు సమాధానమిచ్చారు. హిమాలయాలు బ్రహ్మ సువర్చల వంటి దివ్యమైన ఔషధ మొక్కలకు నిలయం. ఒక మొక్క దాని స్థానిక ప్రాంతంలో సేకరిస్తేనే అత్యంత శక్తివంతంగా ఉంటుంది. హిమాలయాల ద్రాక్ష, దానిమ్మ పండ్లు అక్కడ తీయగా ఉంటే వేరే చోట పుల్లగా ఉంటాయని చెప్తారు. మరి ఈ స్వస్థతను కొనసాగించడానికి చరక సంహిత చెప్పిన మార్గమే దినచర్య. దినచర్య అంటే రోజువారీ నిత్యకృత్యాలు. సరైన దినచర్యను పాటించడం అనేది వ్యాధుల నివారణకు కీలకం. చరకుడు రాత్రిలో కొంత భాగం మిగిలి ఉన్నప్పుడు అంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలని సూచించారు. ఈ సమయంలో లేవడం వల్ల మానసిక స్థిరత్వం, జ్ఞానం మెరుగుపడతాయి. దంతధావనం అంటే దంతాలను తోముకోవడం కోసం కషాయ, కటు, తిక్తరసం ఉన్న మొక్కల పుల్లలను వాడాలి. నాలుకను శుభ్రం చేయడం, జిహ్వ నిర్లేఖనం అనేది దుర్వాసనను, శ్వాస అడ్డంకిని తొలగిస్తుంది. నస్యం అంటే ముక్కులో చుక్కలు వేయడం ద్వారా శిరస్సులోని ఇంద్రియాలకు బలం చేకూరుతుంది. అభ్యంగం అంటే నూనెతో మసాజ్ చేయడం వల్ల ముఖ్యంగా తలకు, పాదాలకు బలం, మృదుత్వం, దృష్టి స్పష్టత కలుగుతాయి. వ్యాయామం వల్ల శరీరం తేలికగా, స్థిరంగా మారుతుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. స్నానం దీర్ఘాయుష్షును, ఓజస్సును పెంచుతుంది. ఋతుచర్య అనేది ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అత్యంత కీలకమైన అంశం. ప్రకృతిలో మార్పులు వచ్చినప్పుడు మన శరీరం కూడా దానికి అనుగుణంగా మారాలి. చరకుడు సంవత్సరాన్ని ఆదానకాలం, విసర్గకాలం అని విభజించాడు. ఆదానకాలం అంటే వేడి ఎక్కువగా ఉండి బలం తగ్గుతుంది. విసర్గకాలం అంటే తేమ ఎక్కువగా ఉండి బలం పెరుగుతుంది. ప్రతి ఋతువుకు ప్రత్యేక ఆహార విహార నియమాలున్నాయి. శిశిరంలో శరీర బలం తక్కువగా ఉన్నా జీర్ణశక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎక్కువ పోషకాలున్న వేడి ఆహారాన్ని, నూనె మసాజ్ని చేసుకోవాలి.
వసంత ఋతువులో కఫదోషం పెరుగుతుంది. కఫాన్ని తగ్గించడానికి తేనె, పాత బియ్యం వంటి లఘు ఆహారం తీసుకోవాలి. పగటి నిద్రను ఖచ్చితంగా మానేయాలి. గ్రీష్మ ఋతువులో వాతదోషం పెరిగి జీర్ణశక్తి తగ్గుతుంది. మధుర రసం ప్రధానంగా ఉన్న చల్లని ద్రవాలను ఎక్కువగా తీసుకోవాలి. అతి వ్యాయామం, మద్యం, సంభోగం నిషేధం. వర్ష ఋతువులో వాత, పిత్త దోషాలు పెరుగుతాయి. పాత ధాన్యాలు, సూప్లు, వేడి నీరు, ఉష్ణజలం తాగడం చాలా ముఖ్యం. శరద్ ఋతువులో పిత్తదోషం పెరుగుతుంది. దీనిని తగ్గించడానికి విరేచనం వంటి శోధన చికిత్సలు, తేనె, గోధుమ వంటి ఆహారం మేలు చేస్తాయి. హేమంత ఋతువులో ఈ ఋతువులో బలం, జీర్ణశక్తి రెండూ ఉత్తమంగా ఉంటాయి. అందుకే కొత్త బియ్యం, పాలు, చెరుకు రసం వంటి అధిక పోషక విలువలున్న ఆహారాన్ని మాత్రమే తీసుకోవడం మంచిది. చూశారు కదా మిత్రులారా, చరక సంహిత కేవలం ఒక వైద్య గ్రంథం కాదు. అది మనకు సంపూర్ణ ఆరోగ్యంతో పాటు దీర్ఘాయుష్షును ఎలా పొందాలో నేర్పించే సమగ్ర జీవన విధానం. మనం నివసించే ప్రాంతం, తినే ఆహారం, రోజువారీ అలవాట్లు, ఋతువుల మార్పులు, వీటన్నిటి సమతుల్యతనే ఆయుర్వేదం అంటారు. మన శరీరంలోని ధాతువులు, దోషాల సమతుల్యతను కాపాడుకోవడానికి ప్రకృతి నియమాలను అనుసరిస్తూ మన శరీరాన్ని, మనస్సును జాగ్రత్తగా చూసుకోవడమే నిజమైన స్వస్థత. ఇదే ఆచార రసాయనం యొక్క సారాంశం. ఈ అద్భుతమైన లోతైన జ్ఞానాన్ని అందించిన పునర్వసు ఆత్రేయ, చరకుడు మరియు దృఢబలుడు వంటి మహర్షులకు మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. ఈ జ్ఞానాన్ని అనుసరించి మీ జీవితంలో ఆరోగ్యవంతమైన మార్పులు తీసుకురండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని పురాతన విజ్ఞాన రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి. ధన్యవాదాలు.